అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మచిలీపట్నం రైల్వే స్టేషన్ వద్ద జరుగుతున్న అమృత్ భారత్ స్టేషన్ డెవలప్మెంట్ స్కీమ్లో జరుగు భాగంలో జరుగుతున్న అభివృద్ధి పనులను, అలాగే ఫ్యూచర్లో రాబోయే రేపల్లె లైన్ అలైన్మెంట్ ఎటువైపు వస్తుంది వాటి గురించి ఈ వీడియోలో చూపిపోతున్నాను. సో ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ మనకి మచిలీపట్నం చిన్న రైల్వే స్టేషన్ అయితే ఉండేది, బ్రిటిష్ కాలం నాటిది. ఆ స్టేషన్లో ట్రైన్ యొక్క కెపాసిటీ ఎక్కువగా ఉండకపోవడం వల్ల ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో కొత్త రైల్వే స్టేషన్ అనేది పాత స్టేషన్కి ముందుగా నిర్మించారు. ఈ కొత్త రైల్వే స్టేషన్ ఏదైతే నిర్మించారో ఇది వరకు దాని ప్లేస్లో మనకి గూడ్స్ యొక్క లోడింగ్ అన్లోడింగ్ పాయింట్ ఉండేది. ఆ ప్లేస్లోనే కొత్త రైల్వే స్టేషన్ అనేది నిర్మించారు. ఇక్కడ ఉన్న గూడ్స్ లోడింగ్ అన్లోడింగ్ని వేరే చోటుకి అయితే షిఫ్ట్ చేశారు. మొత్తం స్టేషన్ బయట అయితే కొత్త foot over bridge, twelve meter wide foot over bridge ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఫౌండేషన్ పనులు జరుగుతున్నాయి. అన్ని మేజర్ రైల్వే స్టేషన్స్లో మనకి ఈ కొత్త వైడ్ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అయితే నిర్మిస్తున్నారు. దానికి ప్యారలల్గా లిఫ్ట్ మరియు ర్యాంప్ వచ్చేలాగా నిర్మిస్తారు. సో సేమ్ కాన్సెప్ట్ ఇక్కడ మచిలీపట్నం రైల్వే స్టేషన్లో కూడా జరుగుతుంది. అయితే ఇది రీసెంట్గా కట్టిన బిల్డింగ్ కాబట్టి మళ్ళీ ఇక్కడ కూడా కొంతవరకు డిమాలిషన్ చేయాలి. మరి ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మించాలంటే పెద్ద పెద్ద పిల్లర్లు, అలాగే దానికి మళ్ళీ అనుగుణంగా ర్యాంప్ కూడా వస్తుంది. మరి కొత్త లిఫ్ట్ సర్వీస్ కూడా రావచ్చు, ఎందుకంటే ఆల్రెడీ ఉన్న ఓల్డ్ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్కి లిఫ్ట్ అయితే నిర్మించలేదు, రెండు వైపులా నడిచే విధంగానే ఇచ్చారు. సో ఇక్కడ గమనిస్తే platform number two and three మీద ఉన్న షెడ్ పగలగొడుతున్నారు, ఎందుకంటే ఇక్కడే మనకి కొత్త ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ యొక్క ఫౌండేషన్ రాబోతుంది. ఇది వరకు వాటరింగ్ ఫెసిలిటీస్ అనేది కేవలం ప్లాట్ఫామ్ వన్ అండ్ టూ మీద మాత్రమే ఉండేది. ప్రస్తుతం ప్లాట్ఫామ్ నెంబర్ త్రీకి కూడా వాళ్ళు వాటరింగ్ ఫెసిలిటీస్ అరేంజ్ చేస్తున్నారు.
అండ్ ఈ వీడియోలో నేను పిట్ లైన్స్, స్టేబుల్ లైన్స్ గురించి పెద్దగా చెప్పట్లేదు, ఎందుకంటే దీని స్టేషన్ కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడే నేను వాటి గురించి డీటెయిల్గా కవర్ చేశాను. సో దాని గురించి మీకు తెలియాలంటే ఒకసారి పాత వీడియోస్ చూడండి. రెండు పిట్ లైన్స్ అయితే ఉన్నాయి అండ్ స్టేబుల్ లైన్ వచ్చేసి మూడు స్టేబుల్ లైన్స్ అయితే ఉన్నాయి. ఈ ఏబిఎస్ స్కీమ్లో భాగంగా మనకి end to end platform shelters అయితే నిర్మించారు. సో ఇందాక చెప్పిన విధంగా కొత్త ఎఫ్ఓబి నిర్మిస్తున్నారన్నారు కదా, సో అది మనకి పార్కింగ్ షెడ్, అలాగే ఫస్ట్ ప్లాట్ఫామ్, అలాగే టూ అండ్ త్రీ ప్లాట్ఫామ్స్, వీటన్నిటికీ కనెక్టివిటీ ఉండేలాగా నిర్మిస్తారు. అలాగే ఈ స్కీమ్లో ఇంకొక మెయిన్ థింగ్ మనకి గ్రానైట్ ఫ్లోరింగ్. ఇక్కడ రీసెంట్గానే మనకి మంచి ఫ్లోరింగ్ వేశారు, మళ్ళీ దాని ప్లేస్లో గ్రానైట్ ఫ్లోరింగ్ కొంతవరకు వేస్తున్నారు. అయితే యూజువల్లీ కింద కాంక్రీట్ పగలగొట్టి వేస్తారు కదా, ఇక్కడ అలా చేయట్లేదు. కొంత మట్టి వేసి దానిపైన గ్రానైట్ ఫ్లోరింగ్ అనేది నిర్మిస్తున్నారు. అలాగే కొత్త బిల్డింగ్ అయితే నిర్మిస్తున్నారు, ప్రాబబ్లీ వెయిటింగ్ హాల్ అని అనుకుంటున్నాను. ఈ కనిపించే వ్యూ ఎటైతే ఉందో ఇది వరకు అటే మనకి ఓల్డ్ స్టేషన్ ఉండేది. అలాగే కొత్త ఫ్రైట్ యార్డ్ కూడా అటువైపే ఉంటుంది, అది మీకు లాస్ట్లో చూపిస్తాను. ప్లాట్ఫామ్ లెంగ్త్ పరంగా వస్తే మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. ఆల్మోస్ట్ మూడు platforms twenty four L H B coaches handle చేసే విధంగానే ఉన్నాయి. ఇప్పుడు ఎల్హెచ్బి కోచెస్ యొక్క maximum load twenty two ఏ. సో ఫ్యూచర్లో పెరిగే అవకాశం ఉన్నా ఇబ్బంది అయితే లేదు. ఇది వరకు ఎంత ఇబ్బంది అంటే ఫస్ట్ అండ్ సెకండ్ ప్లాట్ఫామ్స్ కేవలం ఫిఫ్టీన్ టు సెవెంటీన్ కోచెస్ వరకు మాత్రమే హ్యాండిల్ చేసేది, అది కూడా ఐసీఎఫ్లో. సో ఇప్పుడు మనకి ఆ ఇబ్బందులు ఏం లేవు.
సో ఇందాక చెప్పిన ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అయితే ఇదే. దీనికైతే లిఫ్ట్స్ నిర్మించకుండా రెండు వైపులా నడక వంతెనే వేశారు. సో కొత్తగా నిర్మించబోయే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్కి ర్యాంపు అలాగే లిఫ్ట్స్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ కనిపించేది ఓల్డ్ స్టేషన్ బిల్డింగ్, దాని ఎంట్రన్స్. ప్రస్తుతం దీన్ని సీనియర్ సెక్షన్ ఇంజనీర్ ఆఫీస్గా మార్చుకున్నారు. అండ్ బయట ఒక టూల్స్ స్టోర్ చేయడానికి స్టోర్ రూమ్ అనేది నిర్మించారు. ఇది వరకు ఒకప్పుడు టికెట్ కౌంటర్ ఇది. అండ్ మెయిన్ విషయానికి వస్తే మనకి ఇలా ఉంటుందన్నమాట లేఅవుట్. సో ఫ్యూచర్లో మనకి మచిలీపట్నం పోర్ట్ నిర్మిస్తే అది పెడన చిలకలపూడి మడన్ మధ్య లైన్ అనేది డైవర్ట్ అవుతుంది. అక్కడ నుంచి మనకి పోర్ట్ వైపు నిర్మిస్తారు లైన్స్. దాన్ని ఉద్దేశించే మనకి లైన్స్ డబల్ లైన్గా మార్చారు మచిలీపట్నం గుడివాడ లైన్. ఇప్పుడున్న నెంబర్ ఆఫ్ ట్రైన్స్ పరంగా చూసుకుంటే అసలు అవసరం లేదు, కాకపోతే ఫ్యూచర్ని ఉద్దేశించే ఈ లైన్ కూడా డబల్ లైన్ చేశారు. అలాగే రేపు ఎంటీఎం రేపల్లె లైన్ నిర్మిస్తే ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనేది జస్ట్ ఒక పాయింట్ ప్రజెంటేషన్ ఇది. సో ఇక్కడ కనిపించే కొత్త ఫ్రైట్ లోడింగ్ ఏదైతే ఉందో అటువైపు నుంచే మనకి లైన్స్ ప్రారంభమవుతుంది. ఎందుకంటే టువర్డ్స్ అవనిగడ్డ అలా కొన్ని ఊర్లు ఉన్నాయి. సో వాటికి సంబంధించిన రోడ్ రూట్ కూడా ఇటువైపే ఉంటుంది. సో మోస్ట్లీ దానికి ప్యారలల్గానే రైల్వే రేట్ కూడా ఉంటుందని అనుకుంటున్నాను. అండ్ ఇలాగ నిర్మిస్తేనే బెస్ట్, ఎందుకంటే ఒక లోకో రివర్సల్ లాంటిది ఏం అవసరం లేదు. అలా కాకుండా వేరేలా నిర్మిస్తే మళ్ళీ లోకో రివర్సల్ అనేది ఉండాలి మచిలీపట్నం స్టేషన్లో. అండ్ ఇక్కడ కనిపించేదే freight loading and loading point. ఇది ఇది వరకు మీ వీడియోస్లో మీరు చూసే ఉంటారు, వీటి గురించి చూపించాను డీటెయిల్గా. సో మనకి రేపు ఎంటీఎం రేపల్లె లైన్ ఒకవేళ నిర్మిస్తే ఈ ఏరియా గుండానే స్టార్ట్ అవ్వాలి. సో అలా ఉంటే రేపు ఫ్యూచర్లో మనకి లోకో రివర్సల్ లాంటిది ఏం లేకుండా నిర్మించుకోవచ్చు. సో చూద్దాం ఎంతవరకు ప్రోగ్రెస్ జరుగుతుంది అనేది. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఎంపీ గారు రిపీటెడ్గా రైల్వే మినిస్టర్ వాళ్ళని కలుస్తున్నారు, దీన్ని శాంక్షన్ చేసేలాగా దాకా వదిలేలా లేరు. సో చూద్దాం ఇది ఫ్యూచర్లో ఎంతవరకు ప్రోగ్రెస్ వెళ్తుందా అనేది. అండ్ ఈ వీడియోలో అయితే మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ కొత్తగా చూసేవాళ్ళు నా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.